అందరికీ శుభోదయం రాజు హోమియో టాక్స్ యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు మంచి మాటలు చెప్పే అవకాశము యూట్యూబ్ ద్వారా మీ అందరినీ కలుసుకునే ప్రయత్నంలో భాగంగా మీ కోసం ఈరోజు నాలుగు మంచి మాటలు మిత్రులరా అనుభవం నేర్పిన పాఠాలకు విలువ ఎక్కువ ఆచరిస్తూ చెప్పే మాటలకు ఆదరణ ఎక్కువ ఇష్టంతో చేసే పనులకు విజయాలు ఎక్కువ ఎదుటి వారిలో మంచిని మాత్రమే చూసే మనసుకు ప్రశాంతత ఎక్కువ